నెల్లూరు నగరంలో మొట్టమొదటిసారిగా పెయింటింగ్లో గిన్నిస్ రికార్డ్ అందుకొనిన అమీర్జాన్ ఆర్ట్ అకాడమీ అధినేత అమీర్జాన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఈ నెల 24 నుండి మే 16 వరకు ఆర్ట్ సమ్మర్ క్లాస్సెస్ను ఏర్పాటు చేస్తున్నామని, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బేసిక్స్ నేర్పబడుతుందని, సిక్స్త్ నుండి 10th వరకు విద్యార్థులకు water colours paintings classes start అవుతున్నాయని, కావున నెల్లూరు ప్రజలు ఆర్ట్ నేర్చుకోవటం వల్ల పిల్లలలో సృజనాత్మకత అభివృద్ధి చెందుతుందని, తమ పిల్లలు సమ్మర్లో ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే అమీర్ ఆర్ట్ అకాడమీ అధినేత అమీర్జాన్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. టెక్కెమిట్ట పావని హోమ్స్ నందు క్లాసెసు ఏర్పాటు చేస్తున్నట్లు, అటెండ్ అయిన చిన్నారులకు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. క్వైరీ కొరకు తమ వాట్సాప్ నెంబర్ని సంప్రదించవలసిందిగా తెలియజేశారు.
నేను బేసికలీ ఆర్టిస్ట్ని. మా నెల్లూరు జిల్లా నుంచి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పెయింటింగ్లో మొట్టమొదటగా సాధించాను. మనం అమీర్ ఆర్ట్స్ అకాడమీ అనే సంస్థ ద్వారా టెక్కెమిట్ట పావని హోమ్స్లో సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ సమ్మర్ క్యాంప్ టూ డివిజన్స్గా ఉంటుంది. First class to fifth class వాళ్ళకి basics, high school section six to 10th వాళ్ళకి లెర్నర్స్గా వాళ్ళకి వాటర్ కలర్స్, ఇలా టూ డివిజన్స్లో వీళ్ళకి కోచింగ్ ఇస్తున్నాము. ఇది ఏప్రిల్ 24వ తేదీ నుంచి మే 16వ తేదీ వరకు 20 రోజులు ఈ కంటిన్యూషన్గా ఈ డ్రాయింగ్ కోచింగ్ జరుగుతూ ఉంది. తప్పకుండా మీ పిల్లల్ని సెల్ ఫోన్స్కి వాటికి అట్రాక్ట్ కాకుండా సృజనాత్మకత పెంపొందించే ఈ సబ్జెక్ట్ని మీరు కొంచెం పిల్లలకు నేర్పించండి. ఈ సర్టిఫికేట్ లాస్ట్లో కూడా మేము సర్టిఫికేట్ కోర్స్ లాగా ఒక సర్టిఫికేట్ ఇస్తాము. పిల్లలు కలర్స్ వేసేదానికి, వాటన్నిటికి కూడా సొంతగా ఆలోచించే దానికి మా సబ్జెక్ట్ చాలా ఉపయోగపడుతుంది. ఇది పావని హోమ్స్, టెక్కే మిట్ట, నియర్ మహాలక్ష్మ టెంపుల్ దగ్గర బి బ్లాక్ గ్రౌండ్ ఫ్లోర్లో మా ఇన్స్టిట్యూట్ ఉంది. ఫోన్ నెంబర్ వచ్చేసి 9440824913.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.